గురూపదేశ రత్నమాల కర్మ రహస్యం. భగవాన్ కర్మం ప్రవర్తింపచేసే కర్తృత్వం, దైవాన్ని ప్రేమించని భక్తిలేమి, భగవంతుని నుండి విడిపడిన వియోగం, దైవాన్ని తెలుసుకోలేని అజ్ఞానం మొదలైన ఈ నాలుగు దోషాలు అంటే కర్మ, భక్తి, యోగ, జ్ఞానాలనే నాలుగు ధర్మాల ద్వారా పోగొట్టుకోవలసిన నాలుగు దోషాలు ఎవరికి చెందినవి లేదా ఎవరికి కలిగినాయని విచారించటమే సరైన కర్మ, భక్తి, యోగ, జ్ఞాన మార్గాలు. ఎలాగంటే ఈ నిందితుడైన నేనెవరు అని విచారిస్తే నేను అనే అహంకారం ఉనికి లేనిదిగా బోధపడుట చేత నాశనమై పైన తెలిపిన నాలుగు దోషాలు ఎప్పుడూ లేనివిగా మాయమైపోతాయి. కనుక ఈ దోషాలు లేని ఆత్మగానే తాను ఎప్పుడు ప్రకాశించుటయే పరమార్థ సత్యమవుతుంది. వివరణ: ఆ నాలుగు రకాల దోషాలు నివృత్తి కోసం ఏర్పడిన నాలుగు రకాల యోగాల సత్ఫలితము నేనెవరు అనే విచార మార్గం ఒక్కటితో నెరవేరుచున్నది. కనుక ఆ నాలుగు యోగ మార్గాలు ఇక నిరుపయోగములైపోతున్నాయని గుర్తుంచుకోవలసినది. కర్మ చేసే కర్తనైన నేనెవరు అని తన సత్యాన్ని పరిశోధించి తెలుసుకోవటమే కర్మయోగ తత్వం. కర్మకి మూలమైన తనని ఎవరని విచారించి ఎరిగి అహంకారం నాశనం కాకపోతే కర్మయోగ ఫలమైన శాంతిని పొందుట కుదరదు. కర్మలనాచరించే కర్త అయిన తన సత్యం ఏమిటని తెలుసుకున్నవాడే సకల కర్మ విధులన్నింటినీ నెరవేర్చే కర్మానుష్ఠానపరుడవుతాడు. ఎందువలనంటే ఆత్మ విచారణతో అహంకారం నశించగా మహానందం కలుగుతుందే తప్ప ప్రతిదినం ఆచరించే కర్మానుష్ఠానమనే తపస్సుతో పొందగలిగేది వేరేముంటుంది? అన్ని ధర్మాచరణాలకి అద్వైత సత్యజ్ఞానమొక్కటే ఆధార స్థానమగుట వలన ఆత్మజ్ఞాని ఒకడే కర్మ, భక్తి, యోగ, జ్ఞానం అనబడే సకల ధర్మాలను సక్రమంగా అనుష్ఠించువాడవుచున్నాడు. వివరణ: భగవద్గీతలో కర్మ ధర్మాలని గురించి చెబుతూ స్వధర్మానుష్ఠానమే కర్మయోగమని తెలిపిన దానికి శ్రీ భగవాన్ రమణులు ఇక్కడ చక్కటి వివరణ ఇచ్చారు. స్వ అంటే ఆత్మ, ధర్మం అంటే అందు సంస్థితమై ఉండుటమేనని వివరించారు. కనుక ఆత్మనిష్టయే స్వధర్మం అని భావము. ఓం నమో భగవతే శ్రీరమణాయ.